ఒక ఇంజెక్షన్ 3000 ప్రాణాలు భద్రం ఇప్పటి వరకు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆ ఇంజెక్షన్ సంబంధించి మనం ఈ వీడియోలో ఏం చర్చించుకోబోతున్నాం, ఆ విషయాలు కూడా తెలుసుకుందాం. చంద్రబాబు ప్రభుత్వం స్టెమీ పథకం ద్వారా ఎంతమంది ప్రాణాలు కాపాడబడ్డాయి? స్టెమీ పథకం కింద ఏ ఏ ఆసుపత్రుల్లో టెనెక్టెప్లస్ ఇంజెక్షన్లు అందుబాటులో ఉన్నాయి? గుండెపోటు చికిత్స కోసం టెనెక్టెప్లస్ ఇంజెక్షన్ యొక్క ధర ఎంత? స్టెమీ పథకం కింద అత్యధికంగా ఏ జిల్లాలో చికిత్స అందించారు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపిస్తున్న యాక్టివేట్ చేసుకోండి. మరియు ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంక విషయంలోకి వెళ్తే, అకస్మాత్తుగా వచ్చే గుండె నొప్పితో ప్రాణాలకు గండమే. తక్షణ వైద్యం అందితేనే గుండెపోటు నుంచి ప్రాణాలను రక్షించుకోవచ్చు. అందుబాటులో ఆసుపత్రులు, ఖరీదైన ఇంజక్షన్లు ఉంటేనే ప్రాణాలు నిలబడతాయి. గ్రామీణ ప్రాంతాలు, ఓ మోస్తరు పట్టణాల్లో గుండెపోటు వచ్చిన వారు ప్రాణాలు కాపాడుకోవడం అంటే ఒకప్పుడు గగనమే. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన గుండెపోటు బాధితులు గోల్డెన్ అవర్లోనే వైద్యం అందుతుంది. గుండెపోటు లక్షణాలు కనిపించిన గంట వ్యవధిలోనే సత్వర చికిత్స అందజేయాల్సి ఉంటుంది. దీన్నే గోల్డెన్ అవర్ అంటారు. ఇప్పటివరకు ఈ గోల్డెన్ అవర్ వైద్యం అందక గ్రామీణ ప్రాంతాల వారు హై రిస్క్లు ఎదుర్కొనేవారు. ఈ సమస్యను గుర్తించిన చంద్రబాబు రాష్ట్రంలో గుండెపోటు రోగులకు సత్వర వైద్య చికిత్స అందకుండా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి రాకూడదని నిర్ణయించారు. రాష్ట్రంలో 238 ప్రభుత్వ సిహెచ్సిలు, ప్రాంతీయ జిల్లా ఆసుపత్రులు స్టెమీ విధానం కింద ఖరీదైన టెనెక్టెప్లస్ ఇంజెక్షన్ అందుబాటులో ఉంచారు. సుమారు 45,000 రూపాయలు విలువైన ఈ ఇంజెక్షన్ను పూర్తి ఉచితంగా ఇవ్వనున్నారు. ఈ ఇంజెక్షన్ల వల్ల గత 3 నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 3000 మంది ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. ఛాతీ నొప్పి లక్షణాలతో ఆసుపత్రికి వచ్చిన వారిలో 3155 మందికి టెనెక్టెప్లస్ ఇంజెక్షన్లు ఇస్తే వారిలో 3027 మంది ప్రాణగండం నుంచి తప్పించుకున్నారు. అంటే దాదాపు 96% మంది ప్రాణాలను చంద్రబాబు సర్కార్ కాపాడిందనమాట. ఆసుపత్రులకు వచ్చేవారు కాకుండా హృద్రోగ లక్షణాలు ఉన్న వారిని ముందే గుర్తించి గుండె నొప్పి రాకుండా ముందుగానే మేల్కొనేలా ప్రభుత్వం వైద్యశాఖను అప్రమత్తం చేస్తుంది. దీంట్లో భవిష్యత్తులో ఆకస్మిక మరణాల రేటును బాగా తగ్గించాలని సీఎం చంద్రబాబు ఆలోచిస్తున్నారు. ఆసుపత్రి సౌకర్యాల పరికరాల కోసం 16 కోట్ల 60 లక్షల వ్యయం. స్టెమీ విధానాన్ని పటిష్టంగా అమలు చేసేందుకు 238 ఆసుపత్రుల్లో అవసరమైన పరికరాల, యంత్రాల కోసం ప్రభుత్వం 16 కోట్ల 60 లక్షలు మంజూరు చేసింది. ప్రైవేట్ ఆసుపత్రుల ఇంజెక్షన్ ధర 40,000 నుంచి 45,000 వరకు ఉంటుంది. ఇంత ఖర్చు అదనం. అయితే ఈ ప్రభుత్వం ఇంత విలువైన ఇంజెక్షన్ టెండర్ ద్వారా తక్కువ ధరకు కొనుగోలు చేసింది. ఒక్కొక్క ఇంజెక్షన్కు ప్రభుత్వం సుమారు 19,000, అదనంగా ఇతర మందుల కోసం 6,000 ఖర్చు చేస్తుంది. దీని ప్రకారం ఇప్పటి వరకు లబ్ధి పొందిన 3155 మందికి కలిపి 7 కోట్ల 88 లక్షల వరకు ప్రభుత్వం వ్యయం చేసింది. వారందరి ప్రాణాలు రక్షించింది. సిద్ధంగా ఇంజక్షన్లు ప్రతి సిహెచ్లో 3, ఏరియా ఆసుపత్రిలో 4, జిల్లా ఆసుపత్రిలో 5 చొప్పున ఈ ఇంజక్షన్లు ఎప్పుడూ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకున్నారు. అవసరాలకు అనుగుణంగా అదనంగా అవసరమైతే తక్షణమే పొందే విధానం ఇంజక్షన్లు జిల్లా మందులు గిడ్డంగుల్లో సిద్ధం ఉంచుతున్నారు. స్టెమీ చికిత్స కింద ప్రతి నెల సగటున 175 మంది ప్రభుత్వ ఆసుపత్రుల్లో టెనెక్టెప్లస్ ఇంజక్షన్లు పొందుతున్నారు. ఈ ఏడాది ఆగస్టులో 201, సెప్టెంబర్లో 217, అక్టోబర్లో 108 మంది చొప్పున ఇంజక్షన్ పొందారు. ఈ నెల 15వ తేదీ వరకు 99 మందికి ఇంజక్షన్ ఇచ్చినట్టు డైరెక్టర్ ఆఫ్ Secondary health secretary health Chakradhar Babu వెల్లడించారు. జిల్లాల వారీగా గత ఏడాది జూన్ 1 నుంచి ఈ నెల 15వ తేదీ వరకు రాష్ట్రంలో అత్యధికంగా అనంతపురం జిల్లాలో 617 మందికి స్టెమీ చికిత్స అందించారు. గుంతకల్ ఏరియా ఆసుపత్రిలో ఈ సంఖ్య 124 వరకు ఉంది. దూర ప్రాంతాలకు చెందిన వారు ఇక్కడ ఆసుపత్రికి వచ్చి అత్యవసర వైద్యం పొంది ప్రాణాలు దక్కించుకుంటున్నారు. విశాఖలో 416, కర్నూలులో 412, గుంటూరులో 354, కాకినాడలో 346, తిరుపతిలో 213, ఎన్టీఆర్లో 205, శ్రీకాకుళంలో 203, కడపలో 147, ఒంగోలు 134, నెల్లూరు జిల్లాలో 108 మంది చొప్పున స్టెమీ వైద్యం అందించినట్లు డిఎస్హెచ్ చక్రధర్ బాబు వివరించారు. స్టెమీ విధానంలో చికిత్స పొందిన వారి గురించి 108 కాల్ సెంటర్ ద్వారా వారి ఆరోగ్య వివరాలను ఎప్పటికప్పుడు వాకబు చేస్తున్నారు.